ఇప్పుడు అవి మర్చిపోవాలంటే ఒక ఉపాయం ఉంది నా దగ్గర. నువ్వు
కాదే, మస్తు తిడుతున్నాడు.
నువ్వు తిడుతున్నప్పుడు అది మర్చిపోవాలంటే ఒక ఉపాయం ఉంది. నా నీకు మట్టి మట్టి ఉంది కదా, నువ్వు ఇప్పుడు ఏం తిట్టాడో అది ఇప్పుడు రాసుకో. ఆ తర్వాత నువ్వు ఏదన్నా నీకు నచ్చింది చేస్తే, నీకు నచ్చింది నీకు నచ్చింది చేస్తే అప్పుడు నువ్వు అది రాయి మీద రాసుకో. రాయి ఉంటుంది కదా, ఒక చిన్న రాయిని తీసుకొని, పెన్సిల్ లాంటి రాయిని తీసుకొని దాని మీద రాయి. ఇవాళ తాతయ్య నన్ను ఏదైనా చేశాడు, నాకు హెల్ప్ చేశాడు, అలాంటి విషయాలు రాయి మీద రాసుకో.
ఎందుకు? తాతయ్య మంచి చేస్తే రాయి మీద రాసుకోవాలి, తాతయ్య కోపడితే నేల మీద రాసుకోవాలా, మట్టిలో రాయాలా?
నువ్వు
ఎందుకు?
ఎందుకు అంటే మనం మట్టి మీద రాసామనుకో, అది గాలి దేవుడు తీసుకుంటాడు. గాలి దేవుడికి అంటే గాలి మనకు వస్తుంది, వచ్చి ఎప్పుడైనా వచ్చి అది మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది.
కొట్టుకుపోతుందనా?
అందువల్ల అది గాలి దేవుడు తీసేసుకుంటాడు ఎప్పుడో
అంటే బాధాకరమైన విషయాలు మట్టిలో రాసుకోవాలి.
గాలి దేవుడు. అప్పుడు అవి గాలి దేవుడు తీసేసుకుంటాడు. అంటే నీ మనసులో నుంచి పూర్తిగా అది వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మనము రాయి దగ్గర రాసామనుకో, అది రాయి కొట్టకపోతుంది, కానీ అది మన రాత ఏమైనా కొట్టకపోతుందా? పోదు. అందువల్ల మనకు ఓన్లీ బ్యాడ్ బ్యాడ్
తాతయ్య మంచి చేస్తే హెల్ప్ చేసినా, మంచి మెచ్చుకున్నా, మంచి అనిపించిన గుడ్ గుడ్ అన్నీ రాయి మీద రాసుకోవాలి. అప్పుడు మనకి ఎప్పటికీ గుర్తుంటాయి. అదేనా నువ్వు చెప్పాలనుకున్నా?
అలా అప్పుడు నువ్వు అది రాయి మీద రాసుకున్నావు అనుకో, అది మళ్ళీ మారాడనుకో, చూడు నువ్వు అప్పుడు మంచి విషయాలని చేసావు, ఇప్పుడు నువ్వు చెడ్డగా మారావు, నీతో మాట్లాడను అది ఇది అది ఇది అనుకో, అప్పుడు వాడు మళ్ళీ మారుతాడు. ఆ తర్వాత మళ్ళీ నీకు హెల్ప్ చేస్తాడు. మళ్ళీ నువ్వు ఎప్పుడు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అప్పుడు నువ్వు రాయి మీద రాసుకునే అర్హతే ఉండదు. అంటే నీకు అర్హత ఉండదు అంటే మళ్ళీ రోజు అలాగే అది గుర్తించుకుంటూ రోజు రాస్తూ
అవసరం, అర్హత కాదు, అవసరం ఉండదు.
రోజు నువ్వు రాసుకుంటూ బ్యాడ్ మిస్ అది ఇది అనుకుంటూ ఉంటావు కదా. మళ్ళీ మారుతున్నప్పుడు నువ్వేం చేయాలి, ఒక రాయిని తీసుకొని మళ్ళీ అది చూపిస్తారు. అదే కొంతకాలం గడిచింది అనుకో, అది చూపిస్తూనే ఉంటా చూపిస్తూనే ఉన్నావు అనుకో, అంతే.
ఇంకా తాతయ్య ఎప్పుడు గుడ్గా ఉంటాడు, అంతేనా? ఓకే.
అప్పుడు నువ్వు రాసుకునే రాతే ఉండదు.